గురుగారు ఏకకాలంలో ఏకంగానూ ఉండాలి, అనేకంగానూ ఉండాలి, రెండు కాకుండానూ ఉండాలి అన్నారు.
ఉండాలి కాదు, ఉన్నారు అని చెప్పడము.
అదే రెండు కాకుండానే ఉండాలి.
అదే అందులోనే అలాగే ఉంటుందిలేండి.
అంటే నేనున్నాను అనేది
దేశకాలాలతో ముడిపడి ఉంటే
ఉండాలి కాదు, ఏకకాలంలో తాను ఏకంగానే ఉన్నది, అనేకంగానే ఉన్నది, అసలు ఏమీ కాకుండానే ఉన్నది.
అనేకంగా రెండింటికి అతీతంగా కూడా ఉందన్నమాట.
అదేమీ కాకుండానే ఉన్నది. ఉంది, ఉండాలి కాదు. ఉండాలంటే ఒకరు ఇంకొకరికి చెప్పినట్టు అవుతుందండి. అలాగే ఉంది, ఏకకాలంలో ఏకంగానే ఉంది, అనేకంగానే ఉంది, ఇవేమీ లేకుండానే ఉంది.
రెండు కాకుండా.
ఇప్పుడు దాన్ని మూడు మాటలతో చెప్పారు గురుగారు. నిశ్చలము అనేది మన అనుభవంలో ఉంది కదా, అంతకుముందు చెప్పు. నిశ్చలము, చరణము, అచలము.
అచలం.
అచలం అంటే అక్కడ సృష్టి ఉండదు, ఒత్త అచలమే ఉంటుంది, ఏమీ లేదు. గాఢ నిద్ర అనుభవం మీకు ఉందనుకోండి, ఇప్పుడు మీరు అచలంగా ఉన్నట్లు లెక్క.
స్వరూపం అచలంగా.
గాఢ నిద్ర అనుభవంలో మీరు అచలంగా ఉన్నారు, ఏమీ లేదు, సృష్టి లేదు. ఇప్పుడు ఉండొచ్చు ఆ అనుభవంగా, అదే అచలము. అదే మేల్కొన్న తర్వాత నిశ్చలంగా ఉన్నారు, అచలమే ఇక్కడ నిశ్చలంగా ఉంది అంటే చరణము లేకుండా ఊరికే చూస్తూ ఉంది, సాక్షిగా ఉంది.
అంటే ఏ ఏ తలంపు లేకుండా కేవలం అలా నేనుగా ఉండటం అన్నమాట.
అదే చరణముగా కూడా ఉంది, సృష్టిగా కూడా ఉంది.
తలంపుగా ఉంటే చలనం.
తలంపులుగా ఉండొచ్చు, తలంపు కార్యముగా కూడా ఉండొచ్చు, రెండు కలిపి తలంపు తలంపు కార్యము కలిపి చరణం అన్నమాట.
చలనం చలనం.
తలంపు కూడా చరణమే. చరణము నిశ్చలానికి రావడానికి ఎన్నో ఉపాయములు చెప్పబడ్డాయి. ఏదో ఒక ఉపాయం చేత నిశ్చలతత్వాన్ని మీరు సాధించుకుంటే ఆ నిశ్చలము అనేటువంటి అనుభవంగా మీరుంటే ఆ నిశ్చలముకే మనం గడప దగ్గర ఉన్నది అని పేరు పెట్టుకున్నాము. ఆ నిశ్చలానికి అటువైపు అచలము అనుభవం ఉంటుంది, ఇటువైపు ప్రపంచ అనుభవం ఉంటుంది. ఆ నిశ్చలానికి సాక్షి అనుకోండి, సాక్షిగా ఉండి ఇటు చూస్తే ప్రపంచం కనిపిస్తుంది, అటు చూస్తే మీ స్వానుభవం అచలము కనిపిస్తుంది. అప్పుడు ఏకకాలంలో అచలము మీ అనుభవంలో ఉంటుంది, ఇటు చూస్తే చరణము మీ అనుభవంలో ఉంటుంది.
చలనం.
మీచే చూడబడేదే కదా చరణము కూడా, మీరు చూస్తే కదా చరణం ఏర్పడుతుందని చెప్పుకున్నాము. కాబట్టి మీచే చూడబడే చరణముకి నిశ్చలమే మీరే ఆధారము. ఈ నిశ్చలంగా ఉండడానికి ఆధారంగా అసలు అచలం ఏదైతే ఉందో అదే తాను అసలు స్వరూపం. కాబట్టి ఏకకాలంలో అసలేమి సృష్టి లేని అనుభవం ఒకటి ఉంది, అనేకంగా ఉన్న అనుభవం ఉంది, అనేకాన్ని చూస్తున్న ఏకంగా ఉన్నాననే అనుభవం ఉంది. ఏకకాలంలో మూడు అనుభవాలు ఉన్నాయి కదా మీకు.
ఉమ్.
మీ అనుభవమే. అచలము, నిశ్చలము, చలనము. అయితే నిశ్చలానికి చలనమయ్యే అవసరము అవకాశం ఉంటుంది, అచలానికి ఉండదని చెప్పారు.
నిశ్చలము అంటే
అక్కడ ఉండదు ఇంకా, అది ఎప్పుడూ అచలంగానే ఉంటుంది
అది ఎప్పుడు అచలంగానే ఉందండి గురువుగారు.
ఉమ్.
ఎందుకంటే అది కదలటానికి లేదు ఇంక, అది అంతే.
అని చెప్పారు.
నిశ్చలము అంటే అహంస్ఫురణ అని చెప్పుకోవచ్చండి.
చెప్పచ్చు.
అహంస్ఫురణ.
అహంస్ఫురణే, అహంస్ఫురణ దగ్గర ఉంటే చాలు.
ఉమ్.
అందుకే నేను అనే అనుభవం దగ్గర అంటిపెట్టుకుని ఉండమన్నారు, ఫుల్ స్టాప్ కూడా పెట్టొద్దన్నారు.
ఉమ్.
నేను తర్వాత ఏదొచ్చినా సృష్టి అయిపోతుందండి.
ఉమ్.
నేను దగ్గర రాకపోతే అది మీరే, మీ అసలే లెక్కకు వస్తుంది. ఇంక ఇక్కడ మాటలు అవసరం లేదు, ఎందుకంటే అసలు ఉంటేనే ఇది ఉంటుంది కాబట్టి.
ఉమ్.
ఇంకా తర్వాత సాధనలో వ్యవహారాలు ఇవేమీ లేవు, క్లోజ్ అయిపోతాయి, ఏమి ఉండదు ఇంక అక్కడ. నేను నుంచి ఈ వైపుకి వచ్చిన తర్వాత చెప్పబడే మాటలు ఇవన్నీ ఇవి ఆ వైపుకి తిప్పడం వరకే సహకరిస్తాయి. బుద్ధి ప్రపంచం వైపు ఉందండి, తన వైపు తిప్పేదాకా పనికొస్తాయి, కానీ తిప్పిన తర్వాత ఇంకా చేసేది ఏమీ ఉండదు.
ఉమ్.
సూర్యుని వైపు బుద్ధి తిరిగింది అనుకోండి, ఇంకా సూర్యుని వైపు బుద్ధి తిరిగిన తర్వాత సూర్యుడే కనిపిస్తాడు కదా, ఇంకా చూసేదానికి ఇంకేముంది?
ఉమ్.
దీపం అన్నింటినీ చూపించడానికి దీపం అవసరమే, దీపపు కాంతి కూడా అవసరమే, బుద్ధి యొక్క ప్రకాశం కూడా అవసరమే.
ఉమ్.
దేనికి బుద్ధి యొక్క ప్రకాశం అవసరము? బుద్ధితో వచ్చినటువంటి వస్తువులన్నింటినీ గుర్తించడానికి, నిర్ణయించడానికి బుద్ధికి ఉన్న జ్ఞానం సరిపోతుంది.
కావాలి. ప్రకాశం కావాలి.
బుద్ధికి మూలమైన పరతత్వాన్ని చూడడానికి బుద్ధికున్న జ్ఞానం చాలదు, కానీ బుద్ధి ఆ వైపుకి తిరిగితే సరిపోతుంది.
చాలా అదే.
ఆ బుద్ధి శుద్ధమైపోతుంది. ఆ శుద్ధమైన బుద్ధే ఆత్మ.
చెప్పారు, బాగా చెప్పారు.
శుద్ధంగా ఉంటే చాలండి. శుద్ధమైన మనసే బ్రహ్మం అన్నారు భగవాన్.
హ్మ్. అలా.
అక్కడ సృష్టి ఉంటుంది కానీ అన్యంగా ఉండదు.
హ్మ్.
శుద్ధమైన బుద్ధిలో
హ్మ్.
మనస్సు ఏమో ఉంది, కానీ యూనివర్సల్ మనసుగా ఉంది, అన్యంగా ఒకటేనే అంటిపెట్టుకుంది లేదు, మొత్తం కలిపి తానే అయి ఉన్నది.
ఉమ్.
అన్యత్వం పోతుందనమాట. మొత్తం కలిపి మీరే వ్యాపించి ఉన్నారండి. నకచక పర్యంతం శరీరం అంతా వ్యాపించి మీరే ఉన్నారు.
ఉమ్.
శరీరం అంతా వ్యాపించి మీరే ఉన్నప్పుడు మీ శరీరానికి ఏదైనా కొంచెం ఇక్కడ దురద పుట్టిందనుకో, ఎవరు గోకాలి?
అనే చెప్పుకోవాలి.
మీరే కదా గోక్కోవాలి, మీకే తెలుస్తుంది, మీరే కదా వ్యాపించింది. అది దురదము వస్తుంది. దురద ఉంటే అలా దోకుతున్నాం కదా.
ఉమ్.
గోకడం అనే కార్యము ఎవరు చేస్తున్నారు? తనలో మరొక భాగం చేస్తుంది.
ఉమ్.
అది కార్యంగా కనిపిస్తుంది మనకు చూసేదానికి.
అట్లా.
హ్మ్.
తనలో ఏర్పడిన కార్యమే కదా, తనలో ఏర్పడిన కార్యమే కదా.
హ్మ్.
అది ఇతరం ఏముంది అప్పుడు?
కార్యమేమో జరుగుతుంది కానీ నేనేదో చేస్తున్నాననే భావన ఉండదన్నమాట, పోతుంది. మాట్లాడడమేమో జరుగుతుంది, నేను ఎవరితోటో మాట్లాడుతున్నాననే భావం పోతుంది. చూడడమేమో జరుగుతుంది, నేను దేన్నో చూస్తున్నాననే భావన పోతుంది. కానీ ఆ అన్యత్వం ఉండదు.
అన్యత్వం లేదు.
మిమ్మల్ని మీరు చూసుకుంటే దేన్నో చూస్తున్నానని ఫీల్ అవ్వరు కదా. ఎందుకు ఫీల్ అవ్వరు? మిమ్మల్ని మీరు చూసుకుంటున్నారు కాబట్టి. మీచే చూడబడేదంతా మీరే మీరే అయితే ఇంకా ఆ ఫీల్ పోతుంది అనమాట, ఆ అనుభవం ఉండదు, పోతుంది. దానికి ఉపాయము మీ నుండి విడివడుటే మొదట ఉపాయము. తనకు తాను యడంగా ఉంటే చాలు. యడంగా ఉంటే అంటే యడంగా ఉన్నాను అనే అనుభవంగా ఉంటే చాలు.
ఇప్పుడు తనకు తాను యడంగా ఉండడం అన్నా
ఎడంగా ఉండే అనుభవం ఒకటి ఉంది, మీ దగ్గరే ఉంది. తానుగా తనువుగా ఉన్న అనుభవం ఉంది, తనువుకు ఎడంగా ఉండి చూస్తున్న అనుభవం కూడా ఉంది. తనువుని ఎడంగా ఉండి తనువుని చూస్తున్న అనుభవము తనువుకి ఎడంగా ఉంటేనే చూడడం అనేది సంభవిస్తుంది, లేకపోతే కుదరదు. ఒకటే ఉంటే కుదరదు కదా, రెండుంటేనే చూడడం అనేది కుదురుతుంది. అయితే ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, నేను ఉన్నాను, ఈ గ్లాసు ఉంది, నేను గ్లాసును చూస్తున్నానప్పుడు ప్రాబ్లం కనిపించడం లేదు మనకి.
అంతర్ముఖం అవడం అన్నా కూడా.
ఎందుకు కనిపించడం లేదు? నేను ఎత్తుగా ఉండి చూస్తున్నాను, ఇది గ్లాస్ అనేది ఒక పదార్థంగా ఉంది, నేను కూడా ఎత్తుగా ఉండి చూస్తున్నాను కాబట్టి రెండు ఇంక మనకు ప్రాబ్లం కనిపించడం లేదు. కానీ వ్యక్తి కూడా చూడబడుతుందని గుర్తించినప్పుడు ఆ చూసేవారు వ్యక్తిగా లేరు దీనికిలాగా. ఇప్పుడు వ్యక్తిగా ఉండి చూస్తే వ్యక్తి కనిపిస్తున్నాడు కాబట్టి దృశ్యం ఒకటి చూస్తున్నాం కాబట్టి తెలుస్తుంది. వ్యక్తికి ఎడంగా వ్యక్తిని తనని చూస్తే మనసు తలంపులు చూస్తున్నారు, తనువును చూస్తున్నారు, ఎక్కడి నుండి చూస్తున్నారు, ఎలా చూస్తున్నారు అనేదానికి అక్కడ వివరణ ఉండదు.
అది నాకంటే వేరుగా ఉంటేనే కదండి గురుగారు చూడడం.
చూడడం అనేది అప్పుడే సంభవిస్తుంది, వేరుగా ఉంది, నాకంటే కాదు.
అదే వేరుగా ఉంటేనే కదా చూడగలరు.
చూసేదానికంటే చూడబడేది వేరు.
నాకంటే అనే మాట ఈ వైపు నుంచి వస్తుంది మనకి. మీరు మీకంటే అదే నాకంటే వేరుగా ఉందనే మాట మనం ఈ వైపు ఉండి మాట్లాడుతున్నాం అనుకుందాం. అసలు మీకంటే వేరుతనము పోతుంది. అప్పుడు మొదట వేరు చేస్తున్నాం కావాలని, ఇది గుర్తుపెట్టుకోవాలి. కావాలని వేరు చేస్తున్నాం.
అంటే మరి ముందు సపరేట్ అయితేనే కానీ అంతా తనగా గుర్తించలేము అది తర్వాత.
మీరు వేరుగా గుర్తిస్తే కానీ ఆ గుర్తింపబడేది మీదే మీరే అని గుర్తించలేరని.
అది ముందు వేరు చేస్తే తర్వాత నువ్వే అంటున్నారు
అది కూడా
మీచే చూడబడేదంతా మీదే.
ఆ రెండు మాటలు రెండు సందర్భాలు. మీచే చూడబడేది మీదే మొదటి మాట, రెండు మీరే, రెండు మాటలండి అవి, రెండు ఒక మాట కాదు.
అవును.
మీచే చూడబడేదండి, మీరు నేను డాష్ పెట్టుకుని చూడబడేది రాసుకున్నారు.
హ్మ్.
ఆ చూడబడే దాంట్లో మీరు కూడా ఉన్నారుగా.
హ్మ్.
మీ వైపు నుంచి చూసుకుంటే మీరున్నారు, మీ వైపు చూసుకుంటే మీరు ఉన్నారు. ఇది చూడబడుతుందని మీరు గుర్తిస్తున్నారు. ఎక్కడుండి గుర్తిస్తున్నారు? చూచేవారుగా ఉండి మీరు గుర్తిస్తున్నారు చూడబడేదాన్ని. ఇది చూడబడుతుంది, ఇది చూడబడుతుంది, ఇది చెయ్యే చూడబడుతుంది, ఈ ముఖం చూడబడుతుంది, కాళ్ళు చేతులు ఇవన్నీ చూడబడుతున్నాయి కదా. అంటే మీచే చూడబడుతున్నాయి అనమాట అండి ఉపాధి. పోనీ కొంచెం వెనక్కి వెళ్దాం. మీ ప్రాణము మీకు తెలియబడుతుంది కదా, ఉన్నట్టు శ్వాస ఉన్నట్టు తెలుస్తుంది అంటే మీకు తెలియబడుతుంది. మీకు తలంపులు ఒకవేళ దృశ్యం అంటే మాకు ఎదురుకుండా కనిపిస్తుంది. మీకు దృశ్యం లేకపోయినా సరే మీరు కళ్ళు మూసుకుని తలంపులు ఏమైనా వస్తున్నట్టు చూడండి, తెలుస్తున్నాయో లేదో. మీకు తలంపులు తెలుస్తున్నాయి కదా. అంటే తలంపులు తెలుసుకునేవారిగా ఉన్నారు, తనువుని తెలుసుకునేవారుగా ఉన్నారు, తనువుకి ఎడంగా ఉన్న వస్తువులు తెలుసుకునేవారుగా ఉన్నారు. టోటల్గా మీరు తెలుసుకునేవారుగా ఉన్నారు.
హ్మ్.
ఆ తెలుసుకునేవారుగా ఉన్న తత్వం ఏదైతే ఉన్నదో అది తన స్వానుభవము. తెలియబడేదానికి వచ్చి కనెక్ట్ అయిపోవడం చేత, అంటే తెలియబడే దాంట్లో మొదట తెలియబడేది ఉపాధి. దీంతో పాటు అన్నీ తెలియబడుతుంటాయి, కానీ ఎడం ఎక్కువ ఉంటాయన్నమాట అండి. దీనికి వీటికి ఎడం ఎక్కువ ఉంటుంది.
ఇది దగ్గరగా ఉంటాయి.
ఇదే పరుపు మీద కూర్చున్నప్పటికీ ఎడముందనమాట. ఎందుకు ఎడముందంటే కాసేపు లేచిపోయిన తర్వాత కూడా పరుపు రావడం లేదు, వస్తే ఇది కలిసిపోను, నాకు కూడా ఇది కూడా తిరుగుతుంది అనుకోండి మంచం, నేను ఎక్కడికి వెళ్ళినా మంచంతో వస్తే నేను మంచం అయిపోదును.
అవును.
కానీ మంచం ఇది అలా కాదే, శరీరం కూడా వచ్చేస్తుంది కదలకుండా అని. అందుగురించి ఎడం తెలియడం లేదు,
ఎడం చేయలేకపోతున్నా.
ఎడం అక్కడ తెలియడం లేదు.
అవును.
అందుకు ఉండడం ఎడంగానే ఉంది, కానీ ఎందుకు తెలియడం లేదు, ఇది అంటేసుకుని తిరుగుతున్నాడు దీన్ని. అందు గురించి ఎడం తెలియడం లేదు, కానీ ఉండడం ఎడంగానే ఉంది.
అలానే ఉంది మరి నిజమే.
ఎడమని మీరు గుర్తిస్తే మొదటి పాయింట్ అండి ఇది ఒకటి,
మన మనం
హ్మ్.
నెంబర్ 1.
హ్మ్.
మీచే చూడబడేది, మీచే చూడబడేది మీదే, మీ ఐశ్వర్యమే, మీ శక్తిలో భాగమే, మీదే, మీది కాదని చెప్పడం లేదు మేము. కానీ మీచే చూడబడుతుందని గుర్తించి ఆ సైట్లోనే ఉంటే, ఆ సైట్లో ఉండడం అనేది సహజ లక్షణంగా మారుకునేటంత ఉండాలి.
ఉండాలి.
నేను అనేసరికి విజయలక్ష్మి అనేది ఎంత సహజ లక్షణంగా మీరు ఉండగలుగుతున్నారో, నేను అంటే నేనే నిద్రలో లెగ్గొట్టి మీరెవరు అంటే నేను రాజ్యలక్ష్మి అని చెప్పడం వీలు పడకూడదు మీకు.
నేనంటే నేనే.
నేనే గురుగారు.
భగవాను ఇంటి దగ్గర నుంచి పైకి పోయి ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు ఇట్లు అని ఏమి రాశారండి?
ఏం రాయలేదు.
బయోడేటా లేదు.
లేదు, పేరు లేదు.
మన దాంట్లో సూక్తుంది, నీ బయోడేటా నువ్వు ఫిలప్ చేయలేని స్థితిలో నువ్వు ఉంటే ఉండాలి, అప్పుడు పని అవుతుందని. తన బయోడేటా నిర్భయంగా రాసేసుకుంటున్నాం కదండి. నేను అంటే నీ బయోడేటా ఇది అయిపోయింది.
మరి నేనంటే కుమార్ గుర్తొచ్చేస్తున్నాను
అప్పుడు నీ
రాసేస్తున్నాం కదా.
కదండి.
బయోడేటా మారిపోయింది కదా, నీకు బయోడేటా లేదు.
లేదు.
బయోడేటా లేనని పెట్టుకుని బయోడేటాగా ఉన్నవాడుగా మార్చేసుకున్నావు. చివరికి నీ ఉపాధి బయోడేటా నీ బయోడేటా అయిపోయింది, నీ తనువు బయోడేటా నీ బయోడేటా అయిపోయింది.
హ్మ్.
నీకంటూ బయోడేటా ఉండదు.
అదే
ఎందుకు ఉండదు? ఎందుకు ఉండదంటే నీకు ఆద్యంతాలు లేవు కాబట్టి.
హ్మ్.
గురుగారు ఇందాక మనం చదివాము అది
ఆకాశానికి బయోడేటా ఏముంటుంది? ఆకాశంలో ఉన్నవాటికి బయోడేటా చెప్పచ్చు. ఏ నక్షత్రం ఎక్కడుందంటే బయోడేటా చెప్పేస్తున్నారు మనలో. ఇన్ని ఇన్ని కాంతి సంవత్సరాల దూరంలో ఉంది, పలానా చోటు ఉందని, పలానా గెలాక్సీకి దగ్గరగా ఉంది, పలానా గ్రహానికి దగ్గరగా ఉందని చెప్తున్నారు. ప్రతిదానికి చెప్తున్నారు కదా. ఈ అణువులు ఎక్కడుంది, పలానా చోటు ఉందని చెప్తున్నారు. ప్రతిదానికి ఒక బయోడేటా చెప్తున్నారు. పలానా చోటు నుంచి పుడుతుందని చెప్తున్నాం, పలానా చోట నివాసం ఉంటుందని చెప్తున్నాం, పలానా తిని బ్రతుకుతుందని చెబుతున్నాం. ఇట్లా బయోడేటా చెప్పేస్తున్నాం మనం. దానికంతా హిస్టరీ అంతా చెప్పేస్తున్నాం. ఇది ఆకాశానికి చెప్పమనంటే చూద్దాం ఎవరైనా హిస్టరీ.
ఆకాశం అంటే ఏమీ లేని దానికి ఏం చెప్తారు?
స్పేస్ ఏమీ లేకపోతే ఇవన్నీ ఉండడానికి ఆధారంగా ఉంది కదా.
ఆధారం.
మరి ఈ టేబుల్ ఉండడానికి, మనం ఉండడానికి, మనం ఉండే భూమి ఉండడానికి ఆకాశమే కదా ఆధారం.
అన్నిటికీ ఆధారం.
మరి అలా ఉంది ఆత్మ, అలా ఉంది నేననే అనుభవము,
దానికి లేదు. అది నేననే అనుభవం అర్థం
అలా ఉంది. దానికి ఇంక బయోడేటా ఏముంటుంది? అప్పుడు మీరు బయోడేటా లేని వారిగా అయిపోతారు.
అంతా అంతా తనదే అవుతుందండి గురుగారు.
అప్పుడేమవుతుంది? ఇంక చెప్పడం ఎందుకు, చెప్పవలసిన అవసరం ఉండదు.
అంతా తానే, అంతా తానే.
అవునండి.
తనచే చూడబడేదంతా తనదే, తానే.
తనదే, తానే తానే.
ఈరోజు చిన్న బిట్టు పెట్టు అంత అంత అంతా తానే ఇంతవరకే అంతా అనుకున్నారు, అంతా నేనే అనుకోండి సరిపోతుంది. నేనే అంతాగా ఉన్నానండి, అంతా నేనే అంతా నేనే అని చెప్పారు. ఈరోజు చిన్న రీలు పెట్టాను కదా, రీల్ కట్ చేసి పెట్టాను, నిమిషం రీలు, అంతా నేనే అంటున్నారు గురువుగారు.
చూడలేదు. ఇందాక సగమే విన్నాను, అంతకే ఫోన్ వచ్చింది.
చిన్న బిట్ పెట్టారు.
ఈరోజే ఉదయం పెట్టాం.
అవునండి. ఇప్పుడు మేము ఇవాళ ఆశ్రమానికి వెళ్ళామండి గురుగారు, భోజనానికి వెళ్ళాం.
అంతా నేను. ఇవాళ అక్కడ వనభోజనాలు వేల్పూర్ ఆశ్రమం.
ఎక్కడండి?
వేల్పూర్ ఆశ్రమం. మధ్యాహ్నం వచ్చేస్తాను, ఫోన్ చూడలేదండి.
అంతా నేనే.
చూడగానే ఇదే కనపడింది, పట్టే మ్యాటర్ కనపడింది.
ఇప్పుడు యడంగా ఉండడం వేరు, అంతర్ముఖం అవడం వేరు అవుతుందండి.
ఎడంగా మీరు ఉంటే చాలు, దానికే అంతర్ముఖం అని పేరు పెట్టారు. బయటకు వచ్చి చెప్పుకున్న మాట అసలు అంతర్ముఖం బహిర్ముఖం అనే మాటలే లేవు.
అది ఇది ఒకటేనా? అది ఇది ఒకటే.
ఒక మాటే. కాకపోతే మీకు ఏదో కొంచెం వ్యవహారానికి వచ్చి విడిది చెప్పుకోవాలంటే చెప్పుకోవచ్చు అనుకోండి. అన్ని మళ్ళీ దాన్ని ఏమవుతుందంటే లేని కథని సృష్టించి మళ్ళీ కథ చెప్పుకుని మళ్ళీ తీసి పారేయవలసి వస్తుంది.
కాదని చెప్పడం తీసుకోండి.
అదే
అంతే కదండి. మరి చెప్పడం కోసం ఏవో కథలు చెప్పుకున్నాం, అలా చెప్పిన కథలే ఇవన్నీ. వేరే కథలన్నీ తెచ్చుకుని అది మళ్ళీ తీసి పడేయాలండి.
హ్మ్.
నేను అనేది మీ ఒరిజినల్, మీ ఒరిజినల్ ముఖం అనుకోండి. నేను అనేది మీ ఒరిజినల్ ముఖం.
హ్మ్.
నేనన్నా ముఖమన్నా ఒకటే, నేనే మీ ఒరిజినల్ ముఖం. దానికి మాస్క్ కూడా తగిలించుకున్నారు.
హ్మ్.
ఆ మాస్క్ తగిలిస్తే విజయలక్ష్మి అని కనిపిస్తున్నారు, ఈ మాస్క్ తగిలిస్తే పట్టి అని పేరు, ఆ మాస్క్ తగిలిస్తే ఇంకొక పేరు. ఈ మాస్క్ తగిలించామన్నమాట అండి. నేను అనే ఒరిజినల్ ముఖానికి ఈ మాస్క్ తగిలించుకుని డూప్లికేట్ ముఖం నిజం చేసుకున్నాం.
నేననేదాన్ని. హ్మ్.
ఇది నిజం అనుకుంటున్నాం కాబట్టి బహిర్ముఖమైనట్లు లెక్క వస్తుంది. ఇదంతా మీరు వచ్చిన తర్వాత వచ్చిన ముఖాలు కదా. మీ ముఖాన్ని ఆశ్రయించుకుని ఉన్న ముఖాలన్నీ వచ్చాయి.
అవును.
మీరు ఎంతసేపు కూడా మీ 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 ఒరిజినల్ని వదిలేసి మీరు వచ్చిన తర్వాత వచ్చిన దాంట్లో మనం సంచరిస్తున్నాం కాబట్టి ఇది బహిహి అని పేరు పెట్టారు.
హ్మ్.
దీనికి లోపల ఉంది కాబట్టి దానికి అంతః అని పేరు పెట్టారు.
హ్మ్.
ఈ బహిర్ముఖముగా ఉన్నారు కదా, దీన్ని వదిలే అంతర్ముఖిక అని, అంతర్ముఖము కలిగిన వాడుగా ఉండు అని, అంటే నేననే అనుభవంగా ఉండు అని, ఈ తగిలించుకున్న ముఖంగా ఉండద్దు అని, అంటే డూప్లికేట్గా ఉండద్దు అని.
మాస్క్ తీసేయమని.
ఏంటి మాస్క్ ఉంటే ఉన్నాయి, మాస్క్ అని గుర్తిస్తే మీరు అంతర్ముఖే.
మాస్క్ తీసేయమని. హ్మ్.
ఇది నిజం అనుకోకుండా
గుర్తించడమే.
గుర్తించడమే.
గుర్తించడం.
జ్ఞప్తి.
దేహమే మాస్క్.
ఇది నిజం అనుకుంటే మీరు బహిర్ముఖమైపోయారు. ఇది మీరు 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 వేసుకున్న ముఖిగా మీరున్నప్పుడు మీరు అంతర్ముఖే. ఇప్పుడు కూడా ముక్కు గుర్తుంది కదా, జ్ఞప్తిగా ఉన్నారు కదా ఈ మాస్క్ అని,
హ్మ్. అదే.
కాబట్టి ముఖి అన్నారు. అప్పుడు అలా చెప్పబడిన పేర్లు ఊరికే ఓ సందర్భంలో ఒకళ్ళు నీకు రెండు ముఖాలు ఉన్నాయి, ఒక ముఖం అది, ఒక ముఖము పట్టయ్య, పట్టయ్య ముఖం నిజం చేసుకున్నాం కాబట్టి దీని నుండి లోపలికి వెళ్ళు, నేననే ముఖం కలిగిన వాడుగా ఉండు, అది అంతర్ముఖము, ఇది బహిర్ముఖం అని ఏవో చెప్పారు.
హ్మ్.
ఉపాయాలండి ఇవన్నీ అంతే.
ఉపాయములు అంతే అండి, మనకు అవసరం లేదు మరి. అంతః అనేదాన్ని ఏదో ఒక బహిహి అని ఇంకో దాన్ని చూపించాం కాబట్టి దానికి అంతః అనే పేరు వచ్చింది.
హ్మ్.
ఓకే, మాటకొచ్చి చెప్పుకుంటున్నాను.
హ్మ్.
మీరు ఒక శరీరం అని అనుకున్నారు కాబట్టి శరీరానికి వెలుగా ఉన్నదంతా బహ్యమని, శరీరంలో నేను నేను అనే అనుభవం ఒకటి ఉంది కదా, ఆ అనుభవం అంత లోపల ముఖము కలిగిందని చెప్పుకొచ్చారు. ఒకసారి మీ ముఖం మీకు అనుభవానికి వచ్చేసింది అనుకోండి, మీ స్వరూపం అనుభవం మీకు కలిగింది అనుకోండి, ఇప్పుడు ఒకటే ముఖం ఉంటుంది, రెండో ముఖం ఉండదు.
హ్మ్.
దాని పేరే చిదాకాశం.
హ్మ్.
అంటే ఆకాశము అంతర్ముఖం అని చెప్తారా బహిర్ముఖం అని చెప్తామా?
నాకు చెప్పడం లేదు.
ఆకాశానికి చెప్పడం కుదరదు.
లేదు.
ఆకాశంలో ఉన్న వస్తువులకి ఏదైనా చెప్పడం కుదురుతుంది.
హ్మ్.
నేను అనే అనుభవంగా మీరుంటే అక్కడ అంతర్ముఖి బహిర్ముఖి అనే మాటలే చెల్లుబాటు కావు.
అవును.
మాటలే చెల్లుబాటు అవడం లేదండి. అక్కడ బయటకు వచ్చేస్తే చెల్లుబాటు అవుతాయి.
హ్మ్.
ఇక్కడికి వచ్చిన తర్వాత చెల్లుబాటు అయిపోయి
బయటకు వచ్చి మాటలు, బయటకు వచ్చాక మాట్లాడుకుని మాటలు అన్నమాట.
మాట్లాడుకుంటే చెల్లుబాటు అవుతున్నాయి కానీ మాటలన్నీ అక్కడ చెల్లుబాటు అవ్వవు.
హ్మ్.
ఆకాశానికి లోపల ముఖం ఏమన్నా చూపించడం వీలు పడుతుందా ఎవరికైనా?
లేదు.
ఎందుకు కుదరదు? ఉన్నది ఒకటే కాబట్టి, రెండో వస్తువు లేదు కాబట్టి.
హ్మ్.
నేను అంటే ఇందాక మర్చిపోన్నాం, ఇందాక అందుకే క్లాసులాగా చెప్పుకోవాల్సి వస్తుంది పరిస్థితి అలాగే. అదే వైట్ బ్యాటరీ తీసుకుని సెంటర్లో గీత గీసి ఒక నేను అని రాసి ఆ పైన ఆ స్పేస్ అంతా కలిపి ఆకాశం అని పేరు పెట్టుకోండి.
ఆకాశం.
నేనంటే చిత్త జ్ఞానం అని పేరు పెట్టుకోండి, అది మీరు నిరంతరం గుర్తుండాలన్నమాట.
హ్మ్.
ఈ పక్కన ఉన్నదంతా తన సృష్టి అనమాట, మీకే చూడబడేది.
హ్మ్.
ఇప్పుడు అంతర్ముఖి బహిర్ముఖి అనేది ఇక్కడ మాట్లాడండి చూద్దాం, ఈతల పేజీలోకి వచ్చేసి కుదురుతుందా?
అభ్యంతరం లేదు కదండి.
కుదరదు.
లేదు.
అంటే మీరున్నారు, మీరే ఆకాశంగా వ్యాపించున్నారు. చిత్ అంటే జ్ఞానము, నేను అనేది జ్ఞానము, మీరున్న చోట ఆకాశము, మీరు ఆకాశంగా వ్యాపించున్నారు.
హ్మ్.
ఇది మీచే చూడబడేది. ఇది నిజం అనుకున్నాం కాబట్టి చెప్పబడిన మాటలండి. ఆయా సందర్భాల్లో అడిగిన వారికి చెప్పబడిన మాటలుగానే ఉన్నాయి. వ్యవహారం అంతా అలాగే ఉంది, మరి మించలేదు.
అంటే ఇందాక మీరు భూతాకాశము, దహరాకాశం అన్నారు కదా, రెండు ఒకటేనండి అయితే?
ఆ పేర్లు ఒక్కొక్క భూతాకాశం దహరాకాశం అని అంటారనుకుంటాను, అది ఎక్కడో విన్నాను నేను కూడా. నాకు ఈ ఈ ఈ పారిభాషిక పదాలతో పెద్ద పరిచయం లేదు ఇప్పటికే.
అంటే భాషణాలు అవి చదువుతూ ఉంటే ఈ దహరా విద్య, దహరాకాశం అనే పదాలు వస్తాయి.
అవునవును, పదాలకు అర్థం ఖచ్చితంగా తెలుసుకుని మాట్లాడుకుంటే సరిపోతుంది, లేకపోతే తేడా వస్తుంది.
హ్మ్.
చిదాకాశం అని దేన్నైతే మనం చెప్పుకుంటున్నామో, చెప్పబడుతుందో దాంట్లో చిత్తాకాశం అనేది ఏదో ఒకానొక పర్సంటేజ్లో ఒక మూలన ఉంది అని, అందులో నాలుగొంతు భాగంలో కూడా కాదు ఉండదన్నమాట అండి చిత్తాకాశం అనేది.
ఉమ్. ఉమ్.
చిదాకాశం అని మనం దేన్నైతే చెప్తున్నా అందులో నాలుగో వంతు భాగంలో కూడా, నాలుగొంతు కంటే ఇంకా తక్కువగానే, తక్కువ భాగంలోనే చిత్తాకాశం అనేది ఒకటి ఉంది అని. అదే ఆకాశతత్వమే, ఏదో కొంత భాగంలోనే చిత్తాకాశం అని పిలువబడుతుంది.
చిత్తాకాశం అంటే మనస్సుకు సంబంధించింది.
చిత్తము, చిత్తం అన్నమాట అండి. చిత్తం అంటే ఈశ్వరుని యొక్క చిత్తము. ఆ చిత్తాకాశంలో ఒకానొక మూలన మాత్రమే భూతాకాశం ఉంది.
ఓ. ఉమ్.
ఆ భూతాకాశంలో భూత సముదాయం ఉంది కదా. అదే భూతాకాశంలో ఉన్న భూతములన్నీ ఉన్నాయి.
జీవులు.
భూతములంటే ఉన్న నాలుగు భూతములు ఉన్నాయి. ఆ నాలుగు భూతాల్లో సృష్టి ఏర్పడ్డది.
అవునవును.
ఆ సృష్టి దగ్గర ఎక్కడో నలుసంతు కూడా లెక్కకు రావు, మనం లెక్కేసుకుంటే వ్యక్తి దగ్గరికి వచ్చి లెక్కేసుకుంటే.
భూతాకాశం అంటే పంచభూతాల్లో ఒకటైన ఆకాశం.
పంచభూతాల్లో ఒకటైన ఆకాశం కూడా
ఉమ్.
అనంతమైన తత్వం దగ్గర కూర్చుంటే చూసుకుంటే చిన్నదైపోతుంది.
ఉమ్.
మాటల్లోకి వచ్చి చెప్పాలంటే చిన్నదైపోయింది అనమాట. దానికంటే సూక్ష్మంగా ఉంది, దానికి అవ్వాలని ఉండదు.
దానిలోనే మళ్ళీ నాలుగు భూతాలు ఉన్నాయి భూతాకాశం.
ఈ ఈ ఈ భూతాకాశంలోనే కదా మన అనుభవంలో ఉన్న భూతాకాశమే అనంతంగా కనపడుతుంది. మన అనుభవంలో ఉన్నదే ఇదంతా, ఇదే అనంతంగా కనపడుతుంది.
అవునవునవును.
ఈ సైన్స్ అనంతంగా ఉందని చెప్తుంది కదా, ఇదంతా చిత్తములో ఉందన్నమాట అండి.
అవునవును. అవును. చిత్తంలో ఉంది.
చిత్తాకాశంలో ఉంటుంది ఈ భూతాకాశంతో సహా. మళ్ళీ ఎవరు గుర్తిస్తున్నారు?
చిత్తం.
చిత్తము లేకుండా ఎలా గుర్తిస్తుంది? గెలాక్సీలు ఉన్నాయి, గెలాక్సీలకు అవ్వలంక ఏదో ఉందో దానికి అవ్వలుందని చెప్తున్నారు కదా, ఎవరు గుర్తిస్తున్నారు?
చిత్తం.
చిత్తం గుర్తిస్తుంది అనమాట.
ఉమ్.
కాబట్టి అది కూడా ఆకాశతత్వాన్ని వర్ణించి చెప్పేటంత సత్తా ఉంది కాబట్టి దానికి ఇంకా ఇంకా సూక్ష్మతరమైంది కాబట్టి చిత్తాకాశం అని పేరు.
ఉమ్.
చిత్తాకాశాన్ని కూడా చిత్తాకాశం అని గుర్తించేది ఇంకా సూక్ష్మంగా ఉంది కాబట్టి చిదాకాశం అని.
చిదాకాశం.
చిత్త అంటే జ్ఞానము, టోటల్గా జ్ఞానమే తెలుసుకుంటుంది అన్నిటికీ అని టోటల్ చెప్పేసుకున్నాం అన్నమాట.
ఉమ్.
జ్ఞానము మాత్రమే ఉంది, స్టార్టింగ్ అదే కదా.
అవును.
జ్ఞానము తనకు తన శక్తి, తాను తన శక్తి అంతే సృష్టి, ఇంక అంతకుమించి లేదండి సృష్టిలో. తాను తన శక్తి,
శక్తే ప్రకటమైనప్పుడు సృష్టిగా కనపడుతుంది.
శక్తి యొక్క ప్రకటన సృష్టి, తనచే చూడబడే సృష్టి.
సృష్టి. ఉమ్.
చూడకపోతే సృష్టి ఉండదు, తాను ఉంటుంది.
ఉమ్.
తాను తన శక్తిగా కూడా ఉండడు అనమాట. నేను నా శక్తే మహామాయ, నేను నేను ఉన్నాను, నేను నేనే అయి ఉన్నాను, నా నామము నేను, నా రూపము నేను, నా అనుభవము నేను, నా శక్తి కూడా నేనే.
అది నాకంటే అన్యంగా ఉండదు శక్తి. ఆ శక్తి యొక్క మహామాయగా ఏర్పడినప్పుడు మాత్రమే సృష్టి జరగడానికి అవసరము అవకాశం ఏర్పడుతుంది. కానీ శక్తి ఉన్నంత మాత్రం చేత సృష్టి ఉండదు.
మాయ
నా శక్తే మహామాయ. ఆ మహామాయ వలన నాలో ఈ ప్రపంచం ఉన్నట్లు ఉంది. నా శక్తి నేనే, నా శక్తి నేనే. అక్కడ దాకా ఇంకా డివైడ్ కాలేదు. నా శక్తే మహామాయ. ఆ మహామాయ వలన అహంస్ఫురణ ఒకటి ఏర్పడింది, నేనున్నాను అనే అనుభవం ఒకటి ఏర్పడింది. ఒక అతిశయ శక్తి వల్ల నేనున్నానని ఇక్కడ ఉంది కదా, దాంట్లో ఈ సృష్టి అంతా ఏర్పడుతుంది. మళ్ళా
దాని తలంపు
ఆ మహామాయ వలన నాలో అంటే ఈ నేనులో ఇక్కడ ఉన్న దాంట్లోనే ఈ సృష్టి అంతా ఉంది. అక్కడ దాకా లేదు, అక్కడ అసలు సృష్టి లేనే లేదు.
లేదు.
ఆ సైట్కి వెళ్ళిపోతే మీరు అసలు సృష్టి ఉండదు.
కదా.
సృష్టికి అసలు అవకాశం లేదు.
అది అచ్చలం అన్నారు కదా దాన్ని.
అదే దానికి
పదాలు ఎక్కువ వాడేయటం వల్ల ఇలా సాగిపోతున్నారు కదండి.
పదం ఎక్కువ వాడేసి గందరగోళం చేసేసుకున్నామండి బాబు.
అదే గురువు గారు ఒప్పుకోరు అసలు. సుబ్రహ్మణ్యం గురువు గారు అసలు పదాలు, వాక్యాలు అస్సలు ఒప్పుకోరు.
ఎంత సుఖంగా ఉంది గందరగోళం చేసేయాలంటే ఏమండి?
కట్ చేసేస్తారు. కట్ చేసేస్తారండి గురువుగారు. ఎందుకని అంత పదాలు ఆ పదాలన్నీ వాడక్కర్లేదు కదా.
ఎందుకు అనవసరం? ఇప్పుడు దహరాకాశం అడ్డుగా తీసుకొచ్చి పెడతారు ఇంకో పదాన్ని.
ఆ, ఆ.
ఆకాశమే
దానివల్ల కన్ఫ్యూజన్ ఎక్కువైపోయింది.
కన్ఫ్యూజ్ ఎక్కువ, అంత అవసరం లేదు.
ఎక్కువైపోతుందండి ఇవన్నీ. ఎందుకు దీని వివరాలు అనవసరం అంత కుదించి చెప్పేస్తున్నారు కదా.
అందు గురించి డైరెక్ట్ గురుగారు ఏం చెప్పేశారంటే ఈ కన్ఫ్యూజ్ లేకుండా చెప్పడం కోసం గురువుగారు మంచి మాట
చాలా చిన్న పదాలతో చెప్పేస్తుంది చెప్పడం అండి.
మొత్తం అన్నీ
చెప్పారు. గురువుగారు ఏం చెప్పారంటే ఇంకెందుకురా బుర్ర బద్దలు కొట్టుకోవడం ఇదంతా కలిపి, మన అందుబాటులో ఏ ఆకాశం ఉన్నదో అది చిదాకాశం అని చెప్పేశారు డైరెక్ట్ అనమాట. ఇబ్బంది లేదు, మన అనుభవంలో ఉంది కదా.
అంటే మనకు అది కనిపిస్తుంది కాబట్టి ఉంది కదా మరి.
ఇప్పుడు మధ్యలో మన మధ్యలో ఉన్న గ్యాప్ ఉంది కదా, అదే చిత్తే గ్యాప్గా ఉందండి.
అవును.
అలా అందుబాటులో చెప్పేశారు. ఎందుకని చిత్తి గర్భంలో ఉన్నదంతా చిత్తే కదా.
మా అందుబాటులో ఉంది కదా.
అవునవును. అవును.
ఆ సూత్రం ఇంతకుముందు చెప్పుకున్నాం. తల్లి గర్భంలో ఉన్న శిశువు తల్లే కదండి, మరి చిత్తి గర్భంలోనే ఉంది ఇదంతా.
అవును.
చిత్తి గర్భంలోనే ఉన్నదంతా చిత్తే లెక్కకు వస్తుంది. చిత్త ప్రకాశం చిత్తే.
అసలు చిత్తు కానిది ఏదీ లేదు.
చిత్తు కానిది ఆ చిత్తే. ఈ చిత్త అంటే ఈ మధ్యలో ఉన్న గ్యాప్ చిత్త అండి. ఆ చిత్ అక్కడ దాకా నా శక్తి నేను, నా అనుభవం నేను, నా శక్తి నేను లెక్క వస్తుంది. నా శక్తే మహామాయ మహామాయ అన్నారు. ఆ మహామాయ వలన ఈ ప్రపంచం ఉన్నట్లుంది.
కానీ నేను
వాస్తవానికి ఉండదని, నేను అనే అనుభవంగా ఉంటే ఉండదని, ఈ ప్రపంచం వైపుకి వచ్చినప్పుడు ఉంటుంది, ఉన్నట్లుంది.
ఉండదు. ఉన్నట్లుంది.
కానీ ఉన్నా ఇబ్బంది లేదు, ఉన్నట్లుంది అనుకోమన్నారు. అందుగురించి ఉంటే ఉన్నాయండి, ఉన్నట్లుంది.
అది.
రాజ్యలక్ష్మిగా ఉన్నట్లున్నారు. ఇబ్బంది అయ్యేటప్పుడు మీరు ఉన్నవారుగా ఉంటారు, రాజ్యలక్ష్మి ఉన్నట్లుంటారు.
అది.
ఉంది అనుకోవడంలోనే వచ్చింది
ఉంది అంటే మీరు బయట ఈ వైపుకి వచ్చేసినట్టే.
ఉన్నట్లు ఉన్నది అనుకుంటే దూరంగా ఉన్నట్టు.